ఆంధ్రప్రదేశ్లో టీచర్ పోస్టులు అండ్ ప్రస్తుతం ఉన్న టీచర్ల మీద కూడా చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రిక ఈరోజు పెద్ద బ్యానర్ హెడ్డింగ్ అదే, టీచర్ పోస్టుల ఖాళీల గురించి అండ్ టీచర్ల సాధక బాధల గురించి ఓ పెద్ద బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వచ్చారు. బై డిఫాల్ట్గా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విషయంలో టార్గెట్ చేసుకుంటూ ఉన్నది ప్రచారం చేయడమో, రవ్వంతుంటే కొండంత ప్రచారం చేయడమో, ఏమీ లేని దగ్గర దుష్ప్రచారం చేయడం, ఏదో వాళ్ళ ఎజెండా స్పష్టం కదా. వాళ్ళ ఎజెండా స్పష్టం, జగన్ దించాలి, చంద్రబాబును సీఎం చేయాలని. దానికోసం ఏదైనా కనుక కన్వీనియంట్గా జనం దగ్గర చేర్చేస్తారు. అబద్ధాలను కూడా మనం చూసాం, 2020 ఫోటోలను 2022లో ఎట్లా ప్రింట్ చేసి పబ్లిష్ చేస్తారు, రకరకాల తప్పులు. ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫోటోలు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఏకంగా కనుక ఫ్రంట్ పేజీలో కానీ వేయడం, ఏదైనా కావచ్చు. వాళ్ళకు అవసరమైతే ఆ పత్రికలు ఫ్రీగా కూడా పంచుతారు, పంచుతున్నారు కూడా. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు వాళ్ళ బ్యానర్ హెడ్డింగ్ ఏదైతే రాశారో అదే బ్యానర్ హెడ్డింగ్కు సంబంధించిన అంశం మీదే సుప్రీంకోర్టు మాజీ సీజేఐ అంటే chief justice of India, supreme court మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద పరోక్షంగా విమర్శలు చేశారు నిన్న సాయంత్రం. సిపిఐ అనుబంధ విభాగం, అనుబంధ ఉపాధ్యాయ సంఘం ఏదైతే ఉంటుందో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అని, దానికి సంబంధించిన వజ్రోత్సవాలు కర్నూలులో జరిగితే దానికి ముఖ్య అతిథిగా మాజీ సీజేఐ ఎన్వి రమణ గారు హాజరయ్యారు. అండ్ సిపిఐ వాళ్ళందరూ కూడా నారాయణ గారి దగ్గర నుంచి, తెలంగాణకు సంబంధించిన చాడ వెంకటరెడ్డి గారి దగ్గర నుంచి అందరూ హాజరయ్యారు. ఇక్కడ ఈ వేదిక మీద నుంచి ప్రసంగించినటువంటి ఎన్వి రమణ గారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద విమర్శలు చేశారు. ఆయన ఏమంటారు అంటే, సిపిఐ నారాయణ గారు నాకు చెప్పారు 40,000 పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఫిల్ చేయట్లేదు అని. అది చాలా బాధాకరం, ఆ పని చేయాలి ఫస్ట్ అని చెబుతూ, అదేందో విద్య ఇంతకు ముందులా లేదు, ఐదో తరగతి చదివే వాళ్ళకు కూడా కూడికలు తీసివేతలు కూడా రావడం లేదు, ఐదవ తరగతి చదివే వాళ్ళకు కూడా కూడికలు తీసివేతలు రావడం లేదు.
అని చెబుతూ ఉపాధ్యాయుల జీతభత్యాలు కూడా వాళ్ళ స్థాయికి తగ్గ, అంటే వేరే శాఖల ఉద్యోగులకు ఉన్నట్లు లేవు, వాళ్ళ స్థాయి కూడా వేరే శాఖల ఉద్యోగుల లేదు. ఉపాధ్యాయుల జీతభత్యాలు కూడా నాకు నిజంగానే డౌటు సార్ ఎన్వి రమణ గారు, ఉపాధ్యాయుల జీతాలు ఎంత ఉన్నాయి, వాళ్ళ వర్కింగ్ హవర్స్ ఏంటి, ఎంత వర్క్ చేస్తారు, సార్కి తెలిసే ఉంటుందా? తెలియకుండా ఎట్లుంటుంది, సుప్రీంకోర్టు సీజే కదా, తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. మరి ఎందుకు ఉపాధ్యాయుల జీతాలు చాలా తక్కువగా ఉన్నాయన్నారు? తెలియదు. వాళ్ళ జీతాలు కూడా తక్కువగా ఉన్నాయంటూనే ఈ మధ్య ఇంగ్లీష్ మీడియంలో బోధించడం, ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడడం గొప్ప అనుకుంటున్నారు. పిల్లలకు తెలుగు మీడియంలోనే బోధించండి, విదేశీ మోజులో పడి ఇంగ్లీష్లో పాఠాలు చెప్పడం కరెక్ట్ కాదు, మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి అని చెప్పి అన్నీ టచ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ పదే పదే చెప్పే స్కూళ్ళలో ఏమంటే రూపురేఖలు మారుతున్నాయి, పిల్లల స్టాండర్డ్ పెరుగుతున్నాయంటే 5వ తరగతి వాళ్ళకు కూడికలు తీసివేతలు కూడా రావడం లేదంటున్నారు. 40,000 టీచర్ పోస్ట్ ఉంటే భర్తీ చేయలేదు అని ఆ భర్తీ చేయని అంశాన్ని లేవనెత్తారు. ఇంగ్లీష్ మీడియం అంటే అసలు అట్లెట్లా వేస్ట్ అన్నారు, దాంట్లో బోధించకూడదు అన్నారు. ఈ విధంగా అండ్ ముక్తాయింపుగా విద్యాశాఖ మంత్రి కనుక ఈ సమావేశానికి వచ్చి ఉండింటే బాగుండేది, కనీసం వాళ్ళ ప్రతినిధులనైనా కూడా పంపాల్సింది. విద్యాశాఖ మంత్రి కానీ వాళ్ళ ప్రతినిధులు కూడా ఎవరూ హాజరు కాకపోవడం బాధాకరమని చెప్పి ఎన్వి రమణ గారు ముక్తాయించారు. ఆ తర్వాత ప్రసంగించిన సిపిఐ నారాయణ గారి దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా జగన్ సర్కార్ మీద నేరుగానే డైరెక్ట్ విమర్శలు చేశారు.